కొండ నాలికి మందేస్తే ఉన్న నాలికి ఊడిందన్నారు. ఈ సామెత విన్నావా?
ఇల్లేదు.
కొక్కిరాయి కొక్కిరాయి ఎందుకు పుట్టావంటే చక్కనాలని ఎక్కిరించడానికి అన్నదంట. అదన్నా విన్నావా?
ఎల్లేదు.
గుణం మానవే గూటాల పోలి అంటే నా మనువైనా మారుతాను కానీ గుణం మాననన్నదట. ఇదన్నా విన్నావా?
ఎండవేంటి, ఆ మాట నేనేగా అన్నాను.
అది నేను వినలేదుగా. అది సరే, ఇప్పుడు ఏం చేయమంటావే?
నా బతుక్కు దారి. ఆ నిన్నాళ్ళు నేను సుఖపెట్టినందుకు ఆ గరువు మీద ఇల్లు, ఆ కొబ్బరి తోట నా పేరు రాయించండి చాలు.
ధవళేశ్వరం లాకు, బొబ్బర్లంక, కృష్ణా గోదావరి నదులు ఇవన్నీ రాయొద్దు.
నాకంత దురాశ లేదమ్మో.
నీకెవరైనా పెద్దవారు ఉన్నారా? I mean your father, mother?
ఓయ్ ఉన్నారు, కానీ మనసు తెలుసుకోకుండా బలవంత పెళ్లిళ్ళు చేసే మీలాంటి వాళ్ళు మాత్రం లేరు.
ఓహో, అంటే నీ పెళ్లి నీ ఇష్టమే అన్నమాట.
అవును.
కానీ అనంత పెళ్లి అనంత ఇష్టం కాదు.
అనంతేం పసిపాప కాదు, అతని పెళ్లి అతనిష్ట ప్రకారమే జరుగుతుంది.
జరగదని నేను అంటున్నాను.
జరుగుతుందని నేనంటున్నాను.
No, you pay.
Lawyer గారు, భాష.
I'm sorry.
చూడండి, ఒక్క మాట, మీ ఇష్టం అంటే మీకు నచ్చిన అమ్మాయినే అనంత్ చేసుకోవాలి, అంతేనా?
అవునంతే.
ఇదెక్కడ అన్యాయం అండి? మీకు నచ్చినప్పుడు మీరే చేసుకోవచ్చుగా.
నాన్సెన్స్!
అదే నేను అంటున్నాను.
రోజా!
Yes please.
Alright, అనంతరం వదిలేయడానికి నీకు ఎంత డబ్బు కావాలి?
మీరిచ్చేది కూడా అనంత డబ్బేగా. ఇది అంత మాత్రానికే రేకులు రాలే రోజా కాదండి.
మమ్మీ, డాడీ ఎక్కడా?
అదేనమ్మా నేను చూస్తున్నాను, శపిద్దాం అంటే పొద్దుటి నుంచి కనపడటం లేదు.
ఈ శపించినారేంటమ్మా?
మహాపతివ్రతలు అంతేనమ్మా, అప్పుడప్పుడు శపిస్తూ ఉండాలి.
అవునా? అయితే ఫస్ట్ ఆ రౌడీ వెధవల్ని శపించు. బస్ స్టాప్ దగ్గర నుంచి నా వెంట పడ్డారు తెలుసా?
ఎవరు? అయ్యో, వాళ్ళు రౌడీ వెధవలు కాదమ్మా, మన ఇంట్లో అద్దెకున్న వెధవలు, అబ్బాయిలు.
మనమే వాళ్ళ గుప్పిట్లో ఎట్టుకోవాలి.
ఇక నుంచి అలాగే చేస్తాను లేవే. అయినా నేను మాత్రం అంత కురూపినట్టే చచ్చి స్వర్గానుంది. మా అమ్మ ఎప్పుడు మా వర్ధనానికి ఏం చక్కని చుక్క అని బుగ్గలు నిమిరి రోజు దిష్టి తీసిపోసేది.
అవునమ్మగారు, మీకేడు తక్కువ. వాంజడేసుకుని పువ్వులు ఎట్టుకుని పట్టు చీర కడితే ఓ రవ్వ లావుగుంటారు గాని పెళ్ళిడికొచ్చిన పిల్లలాగుంటారు.
నేను మాత్రం ఏం లావే, ఆ సుబ్బమ్మ కూతురు పదహారేళ్లది, నాకన్నా రెండు రొట్లు లేదు. ఆ మాటకొస్తే మీ అయ్యగారు మాత్రం సన్నంగా ఉన్నారు గనకనా. ఏదో నలుగురు పిల్లలు పుట్టారు గనక కానీ లేకపోతే ఎంత జుట్టు ఎంత జుట్టు, జడ వేయలేక మా అమ్మ చేతులు నొప్పులు పుట్టేవి. చూడు సుబ్బి, రేపు సంతకెళ్ళి సవరం జడకుప్పులు కొని పట్టావే.
నన్ను గొడ్రాలంటారేంటి? నన్ను గొడ్రాలంటారేంటి? కానీ నా కన్ను కొడుకు, నేను వాడి కన్న తల్లిని. మురారి నన్ను అమ్మ అంటుంటే మన పెళ్లి పీటల మీద నేను పసుబట్టలతో కూర్చున్నానండి. మీరింకా నాకు తాళి కూడా కట్టలేదు. చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ గులాబీ రంగుతో పెద్ద పెద్ద కళ్ళు పెట్టుకుని నా పక్కకొచ్చి నా చీర చెంగు అలా లాగి చిన్న చిన్న చేతులు అలా చాపి అమ్మా అమ్మా అన్నాడండి. ఇంకంతే, మొత్తం మర్చిపోయాను.
H I T L E R Hitler.
ఎచ్చటీలు పిచ్చటీలు అంటే నాకే టెరికవుతుందా?
ఓసి పెద్దమ్మా, నీకు అర్థమయ్యేలా నేను చెప్తానే. నువ్వు హిట్లర్ హిట్లర్ అనుకుంటూ అక్కడ వెళ్ళిపో, మొత్తం ఆడే అర్థమవుతాది.
Hitler Hitler
Very very good good, వెళ్ళిపో.
Hitler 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 Hitler. అలా ఇదేంటి ఈడాడు తాగేస్తాంగున్నాడా మార్చొస్తాంగున్నాడా? దొంగనా సచ్చినోడు. అలా మర్చిపోనాను. ఇదిగా ఇలా మాధవరావు గారి పేరు ముందు లదేటో ఉంది బాబు. నాలుగు మీద ఆడేస్తుంది, నోట్లో రాకుంటున్నది. అదేటి గుంట్లే మాధవరావు గారికి ముందు అదేదో ఉందన్నారు, ఏట్రా అదే?
రత్నం.
ముట్టుకోవద్దు. ఒక్కసారి ముట్టుకొని తాళి కట్టిన పాపానికి ఇరవై ఐదు సంవత్సరాలు చిత్రవద అనుభవించాను.
అమ్మా, నేను చెప్పేది.
వద్దు తల్లి, వద్దు. మహా మహా పతివ్రతలు కూడా నీ ముందెందుకు పనికిరారమ్మా. అంతా ఇంత త్యాగమూర్తివా నువ్వు. కన్న కొడుకుని కట్టుకున్న భర్తకే దత్తత తెచ్చిన మహా ఇల్లాలివి. నేను అబే నీ ముందు నిలబడే అర్హత నాకు లేదు, నాకు లేదు.
అమ్మా
అమ్మా, ఆ పదానికి అర్థం తెలుసుంటే ఇలా చేస్తావా నువ్వు? అమ్మా అంటూ నా ఇంట్లో అడుగు పెట్టి నా కళ్లకు గంతలు కట్టి మీరందరూ కలిసి నాటకాలు ఆడతారా? నువ్వెవరో తెలియనప్పుడే నేను నిన్ను దత్తత చేసుకున్నాను రా. నీకోసం ఎక్కడ కూడా గుమ్మ ఎక్కాను రా.
అది కాదమ్మా.
ఎవరు?